హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు ప్రాన్స్ కర్రీ చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. సో ఈ ప్రాసెస్లోకి వచ్చినట్టయితే మనమైతే ఫస్ట్ ప్రాన్స్ తీసుకోవాలి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కర్రీ, చాలా స్పైసీగా ఉంటుంది, పీసెస్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇది పాతకాలం పద్ధతిలో నేను నేర్చుకున్నాను, కానీ చాలా చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ అయితే ప్రాన్స్ ప్రాన్స్ మంచి కడిగి పెట్టుకోవాలి. ఇందులో ఒక బ్లాక్ కలర్ థ్రెడ్ ఉంటుంది, అది ఖచ్చితంగా తీసేయాలన్నమాట. నెక్స్ట్ అయితే కారం వేసుకోవాలి. కారం ముందే ఎందుకు వేసుకోవాలంటే ముక్కలకు బాగా పట్టాలి కాబట్టి మనం కారం వేసుకుందాం, మసాలా వేసుకుందాం. ఈ విధంగా మసాలా వేసుకొని వెంటనే పసుపు వేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు అండ్ ఉప్పు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి దీన్ని. ఎందుకంటే బాగా కలుపుకుంటే ముక్కలకి బాగా పడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాం కదా, సో బాగా కలుపుకోవాలి. సో బాగా కలుపుకొని మనమైతే దీన్ని చూడండి ఈ విధంగా కలుపుకొని మనమైతే ఊరబెట్టుకోవాలి. అంటే ఒక గంట సేపు ఊరబెట్టుకోవాలి అనమాట. దీనికి ఇంకా కావాల్సిన పదార్థాల విషయానికి వచ్చినట్టయితే ఆనియన్ వచ్చేసి ఆనియన్ పేస్ట్, ఇది వచ్చి చింతపండు పులుసు, ఇంకా టమాటో, ఇంకా కరివేపాకు అండ్ కావాల్సిన మసాలా అనేది వేసుకోవాలి. సో మనమైతే ఇది గం అర్ధగంట సేపు నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్నాకనే స్టార్ట్ చేయాలి, ఊరబెట్టుకున్నాక స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే ప్యాన్ వేసుకోవాలి. ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఇందులోకి అయితే మనం ఈ ఆయిల్ కొంచెం వేడవ్వాలి. వేడవ్వకుండా మనం ఏమీ చేయకూడదు కాబట్టి వేడయ్యాక మనం మెంతులు అండ్ జీలకర్ర వేసుకుందాం. సో ఈ విధంగా మెంతులు ఇంకా జీలకర్ర వేసుకోవాలన్నమాట. వేసుకున్నాక ఇది మంచిగా చిటపట్లాడాలి, అంటే కొంచెం ఫ్రై అవ్వాలి. ఎక్కువ ఏం అవసరం లేదు, ఎక్కువ వేసినా మెంతులు మాడకూడదు, చేదు వచ్చేస్తుంది మనకి. సో ఇందులోకైతే మనం ప్రాన్స్ ఫ్రై చేసుకోవడానికైతే వేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకోవాలి, దీంట్లో ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే మనకు ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయి చాలా టేస్ట్ రుచినిస్తాయి. సో ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. సో మనం వీటిని ఎక్కువగా కలపకూడదు. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకొని కొంతమంది ఫ్రై అవ్వకుండానే టర్న్ చేస్తారు. ఆ విధంగా చేసినట్టయితే మనకి ముక్కలు ఫ్రై అవ్వవు కదా. సో అందుకే ఒకసారి ఫ్రై అయితేనే మనం టర్న్ చేసుకోవాలి, ఫ్లిప్ చేసుకోవాలి. సో ఈ విధంగా చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో, మనకి మంచి సువాసన అయితే వస్తుంది అనమాట ఈ ఈ ఈ ప్రాసెస్లో చేసుకుంటే. ఎందుకంటే మనం అన్నీ మసాలా అంతా కలిపేసుకున్నాం, ముక్కలకు కూడా బాగా పడుతుంది. లేకపోతే ముక్కలకు మసాలా పట్టకుండా చప్పగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఇది పర్ఫెక్ట్ ప్రాసెస్ అనమాట. ఈ విధంగా చేసుకోండి, అసలు చాలా చాలా బాగుంటుంది. అసలు ఎలాంటి నీచు వాసన కూడా ఉండదన్నమాట మన ప్రాన్స్కి.
సో మనం బాగా ఫ్రై చేసుకున్నాం. సో చూడండి, అంటే నూనె అనేది బాగా ఇముడుతుంది కదా, అంటే మనకి నూనె పైకి వచ్చేస్తుంటే మనకు అర్థమవుతుంది అనమాట. ప్రాన్స్లో వాటర్ పోయిన విషయం కూడా మనకు అర్థమవుతుంది కదా. ఆ విధంగా అయితే మనకి ప్రాన్స్ నుంచి వాటర్ అయితే వచ్చి మొత్తం ఇనికిపోయి మనకి ప్రాన్స్ అనేవి నూనెలో దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఈ విధంగా ఫ్రై అవుతేనే చాలా బాగుంటుంది కర్రీ. మనం చూడండి మంచిగా ఫ్రై అయ్యి మళ్ళీ మనం ఫ్లిప్ కూడా చేసుకున్నాం కాబట్టి ఈ ప్రాన్స్ అయితే ప్రాపర్గా ఫ్రై అయిపోయాయి అని అయితే అర్థమైపోతుంది. బట్ ఈ ఫ్లేవర్స్తో తింటే అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఉప్పు కారం అన్నీ ముక్కలకి పట్టి అసలు ప్రాన్స్ పంటి కింద నలుగుతుంటే చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. మనం మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఏమవుతుందంటే ప్రాన్స్ ఎక్కడ ప్రాపర్గా ఫ్రై అవ్వడం, అన్ని అన్ని దగ్గర ప్రాపర్గా ఫ్రై అవ్వడం అనేది ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఫ్రై అయిపోయిన ప్రాన్స్ని ఈ ప్యాన్ నుంచి తీసేసుకొని మనం సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువగా ఫ్రై అవ్వకుండా మళ్ళీ మనకు పులుసులో కూడా ఫ్రై ఫ్రై అవ్వాలి కాబట్టి ఫస్ట్ అయితే ఈ ప్రాన్స్ని ఈ ప్యాన్ నుంచి తీసేసుకొని సపరేట్ చేసుకుందాం. సో ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. అంటే మనం వేరే ప్యాన్లోకి తీసుకోవాలన్నమాట. తీసుకొని ఈ ప్యాన్లో మనం ఆనియన్ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఇంకా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి బాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలి. ఏంటంటే మనకు ఆనియన్ ఫ్రై అవుతే బాగుంటుంది. ఇలా ఆనియన్ ఫ్రై చేసుకోవాలి మనం ప్యాన్లో. చూడండి మనకైతే వాటర్ వచ్చేస్తుంది బయటకి, వాటర్ కంటెంట్ అనేది వచ్చేస్తుంది కదా. ఈ టైంలో మనం కరివేపాకు, ఇందులో కరివేపాకు ఎక్కువ వేస్తే బాగుంటుంది, అందుకే కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేస్తే ఏంటంటే మంచి స్మెల్, సువాసనతో పాటు నీచు వాసన ఉండదు. సో చాలా బాగుంటుంది. పులుసులలోకి కరివేపాకు అయితే మ్యాండేటరీగా వేసుకుంటారు. సో మనమైతే ఒకసారి కలిపేసుకుందాం కరివేపాకుని. అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే సువాసన, అసలు కర్రీ హాఫ్లోనే ఇంత సువాసన వస్తుందంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రాసెస్ ట్రై చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో మనమైతే కరివేపాకు బాగా ఫ్రై చేసుకున్నాం. నెక్స్ట్ అయితే టమాటో రసం అయితే టమాటో ఇదైతే వేసుకుందాం దంచుకుంది. సో మనం కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి ఎంత బాగా కలుపుకుంటున్నాం మనం అసలు.
ఎప్పుడు కానీ కర్రీని ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిది. కొంతమంది వదిలేసేస్తారు, అలా కాకుండా ఇలా ఎప్పటికప్పుడు మసాలాలు పట్టేలాగా కలుపుకుంటే టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మనం మంచి కలిపేసుకొని ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే ఏంటంటే మనకు ఆనియన్స్, టమాటోస్ మగ్గి వాటర్ అనేది వచ్చేస్తుంది మనకి, మంచి ఆయిల్ అనేది పైకి వచ్చేసి చాలా బాగుంటుంది. అందుకే మనం ఉప్పు వేసుకున్నాం. సో ఇందులో అయితే కొంచెం కారం వేసుకోవాలి, కర్రీకి కావాల్సినంత కారం, కొంచెం ఎక్కువ కాదు, కొంచెం కారం వేసుకోవాలి. చూడండి, ఇలా కారం వేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకుందాం మనం. సో దీన్ని కలిపేసుకున్నాం కదా, మనం సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే మనకి టమాటోస్, ఉప్పు, కారం, మసాలా అన్నీ ముక్కలోకి పట్టి చాలా బాగుంటుంది అనమాట. సో మనకి అయితే మసాలా అనేది ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సో కలుపుకొని పెట్టుకుంటే మనంకి స్టవ్ కొంచెం సిమ్లో పెట్టాలి, ఎక్కువ పెట్టకూడదు. ఎక్కువ పెడితే మాడిపోతుందని గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా సిమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, మనం సిమ్లో పెట్టుకుంటేనే మనకి కింద మసాలా అనేది మాడదు, లేకపోతే మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే మనకి ఏంటంటే మసాలాలు అనేవి మంచిగా ఫ్రై అయిపోయి ముక్కలకు కూడా టమాటో కానివ్వండి, ఆనియన్స్కి కానివ్వండి మంచిగా కలిసి కలిసి బాగుంటాయి అన్నమాట. టేస్ట్ చాలా ఎన్హాన్స్ చేస్తుంది. అందుకే కలిపెట్టుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ కనిపిస్తుందో, ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా చేస్తున్నాము. ఉప్పు, కారం, మసాలా అన్నీ పర్ఫెక్ట్గా వేసుకుంటే చాలా మంచి కలర్ వస్ కనిపిస్తుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఎప్పుడు కానీ కలర్స్ ఉన్నవి ఆరోగ్యానికి మంచిది అంటారు కదా, సో అందుకే మనం కలర్ఫుల్గా వంటలు చేసుకోవాలి, కలర్ఫుల్గా ఉండాలి, అప్పుడే బాగుంటుంది అనమాట. సో కలర్ కలర్వి అందుకే కలర్ కలర్ వెజిటేబుల్స్ తినండి అని చెప్పేసి ఊరికే చెప్పరు. సో ఇలా కలర్ఫుల్గా ఉంటేనే మనకి తినాలని ఇంట్రెస్ట్ వస్తుంది కదా. సో నెక్స్ట్ అయితే మసాలా వేసుకుందాం. మసాలా అయితే నేనైతే ధనియాలు, జీలకర్ర అండ్ ఎల్లిగడ్డ మూడే వేసాను. సో ఇది కూడా బాగుంటుంది. చూడండి, మంచిగా కలుపుకోవాలి దీన్ని కూడా. ఈ విధంగా కలుపుకున్నట్టయితే మసాలాలు కూడా ముక్కలకు పడతాయి, అంటే టమాటో అండ్ ఆనియన్స్కి పట్టి చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. మసాలాలు తర్వాత వేసుకుంటే మనకి ప్రాపర్గా ప్రాపర్గా పట్టవు అనమాట, అందుకే ముందే వేసుకోవాలి. తర్వాత అంటే పులుసులోకి వేసుకుంటారు, బట్ నేను ఇది కొంచెం దగ్గరికి వేస్తున్నా కాబట్టి చే చేయట్లేదు. నెక్స్ట్ అయితే ప్రాన్స్ వేసుకుందాం. ప్రాన్స్ ఫ్రై అయినాయి కూడా వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే టమాటో అండ్ ఆనియన్కి ప్రాన్స్ కూడా మంచిగా కలిపితే బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా అయితే మనం కలిపేసుకుందాం.
ముక్కలకి పట్టడం ఇంపార్టెంట్ మనకి. సో మనకి ఉప్పు, కారం, మసాలా అన్నీ కల్ కలిసిపోతాయి అన్నమాట ప్రాన్స్కి. ఇప్పుడైతే హ్యాపీగా చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి మనం. మనకైతే మంచిగా ఆయిల్ అయితే పైకి వస్తుంది కదా, మనం సిమ్లో పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టకూడదు, గుర్తుపెట్టుకొని సిమ్లోనే ఉండాలి కర్రీ ఎప్పుడు కానీ. ఎక్కువ పెట్టుకుంటే మాత్రం మాడిపోతుంది అని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇందులోకైతే చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు కొంచెం మామిడికాయ తురుము వేసాను అనమాట, బాగుంటుంది టేస్ట్ అని. చూడండి, ఈ విధంగా మనం ఎక్కువగా పులుసు వేసుకోవట్లేదు, కొంచెం అలా అంటే ముక్కలు తడిచేంత వరకే వేసుకుంటున్నాం. సో ఈ విధంగా అయితే మనం పులుసు చేసుకోవాలి. చూడండి, ముక్కలు మంచిగా పంటి కిందకి తగిలేలాగా అయితే ఉడకబెట్టుకోవాలి, ఎక్కువగా కాకుండా నార్మల్గా, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి. ఒకసారి పీసెస్ని చూసుకుందాం ఏ విధంగా అయ్యాయో. చూడండి చూడండి ఉడికాయి, కానీ ఇంకో ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకాలి. సో దానికోసం అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకబెట్టుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో పీసెస్, పంటి కిందకి తగిలేలాగా చాలా బాగున్నాయి. ప్రాన్స్ ప్రాసెస్ చాలా కష్టం కానీ చాలా బాగుంటుంది. దేని ఆరోగ్యం దానికే కదా ఫ్రెండ్స్. సో మనకైతే కర్రీ రెడీ అయిపోయింది, బ్యూటిఫుల్ కర్రీ. చూడండి, ఈ విధంగా అయితే మీరు ట్రై చేసుకుని డెఫినెట్లీ ఎలా ఉందో అయితే నా కామెంట్స్లో చెప్పండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. Thank you so much for watching friends. And ఈ వీడియోని అయితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. And I need your support. Thank you so much and bye friends, take care and have a nice day. Thank you, thank you so much.